ప్రభు జన్మదిన సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకుంటే, మీతో పాటు ప్రార్థనలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి ప్రభువుకు మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ సంఘ కాపరి గారు సంజీవన్ గారు, అలాగే సహాయ సంఘ సంఘ కాపరి గారు మనోహర్ గారు, అధ్యక్షులు పిడుగు మనోహర్ రావు గారు, అలాగే ఉపాధ్యక్షులు జోసెఫ్ కన్నా గారు, కార్యదర్శి బండారి రవికుమార్ గారు, ఉప కార్యదర్శి రవికుమార్ గారు, ఉప కార్యదర్శి మహిళ జయశీల ప్రసాద్ గారు, ఖజానాదారులు అంటే వీళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉంటాయనుకుంటా, ట్రెజరర్ శ్యామల గారు, అలాగే అధ్యక్షులు ఆదినారాయణ గారు, కార్యదర్శి ఆనందరాజు గారు, ఖజానాదారులు ఐజాక్ గారు, ఇతర పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రభు పుట్టినరోజు సందర్భంగా ప్రపంచం అంతా కూడా పండగ చేసుకుంటా ఉన్నారు. ప్రపంచమంతా పండగ చేసుకుంటే పండగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్ ఒక్కటే అనేది మనకందరికీ తెలుసు. ఎందుకంటే అన్ని దేశాలలో క్రిస్మస్ పండగ చాలా ఘనంగా జరుగుతూ ఉంది. మన కర్నూలు అయితే నాకు తెలిసి మన రాష్ట్రంలో కర్నూలులో జరిగినంత ఘనంగా క్రిస్మస్ పండుగ ఏ జిల్లాలో కానీ ఏ నియోజకవర్గంలో కానీ జరగదనేది నా అభిప్రాయం. ఈరోజు ప్రభు మనకు మనల్ని రక్షించడానికి వచ్చినాడు, లోకరక్షకుడుగా వచ్చినాడు అనేది మనకు బైబిల్లో చెప్పబడతా ఉంది. కన్నైనటువంటి మరియ కడుపున గర్భమున జన్మించినాడు. మామూలుగా కన్య గర్భమున జన్మించడం అనేది అసాధ్యం అనేది మనకందరికీ తెలుసు. అది మహి మహిమగల ప్రభువు కాబట్టి అది సాధ్యం చేయగలిగినాడు, అది సాధ్యం జరిగింది అనేది మన బైబిల్లో చెప్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆ రోజు మరియ గారు చాలా నిందలు కూడా భరించినారు అనేది తెలిసిందే. అందుకే మనకు లూకా సువార్త ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఒకటి ముప్పై రెండులో చెప్తారు.
దూత చెప్తారు, మరియా భయపడకుము, నీవు దేవుని కృపను పొంది ఉన్నావు అని చెప్తారు. అలాగే ఇదిగో నీవు గర్భమును ధరించెదవు, నీకు కుమారుడు పుట్టును, యేసు అని పేరు పెట్టెదవు అని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే అతను గొప్పవాడైతాడు, కృపా సంపన్నుని కుమారుడిగా పిలువడబ పిలువబడతాడు. ప్రభువైనటువంటి దేవుడు వాళ్ళ తండ్రి అయినటువంటి దావీదు సింహాసనము ఆయనకిత్తురు అని మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అటువంటి గొప్ప ప్రభు జన్మను మనం ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాం. అంతేకాదు లోకానికి రక్షకుడిగా వచ్చినాడు అనేది కూడా మనకు అందరికీ తెలుసు. ఈరోజు లూకా సువార్త రెండు పదకొండులో కూడా చెప్తారు, దావీదు పట్టణమున లోకరక్షకుడు మీకై జన్మించి ఉన్నాడు, ఆయనే క్రీస్తు ప్రభువు అని, ప్రభు అయినటువంటి క్రీస్తు అని. క్రీస్తు అంటే అభిషక్తుడు అనేటువంటి శబ్దం వస్తుందని కూడా చెప్తారు. కాబట్టి అటువంటి గొప్ప ప్రభువు జన్మదినాన్ని ఈరోజు మనమందరం ఘనంగా జరుపుకుంటున్నాము. ఆయన చూపించేటువంటి మార్గంలో కూడా నడవాలి. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్తాంట, క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, క్రిస్టియానిటీ అనేది ఒక మార్గం అని. ఎందుకంటే బైబిల్ ద్వారా మనిషి మనుగడ గురించి, మనిషి జీవితం గురించి ఎలాగా జీవించాలి, ఎటువంటి మంచి పనులు చేయాలి, ఎటువంటి చెడు పనులు చేయకూడదు అనేటువంటిది మనకు నేర్పించేటువంటి బైబిల్ ద్వారా ఒక మార్గదర్శకం ఇస్తుంది. కాబట్టి ఈరోజు బై క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, మార్గం అని చెప్పచ్చు. కాబట్టి అటువంటి మంచి మార్గంలో అందరూ నడివి నడిచి పగ ప్రభు కృపకు పాత్రులై పరలోక ప్రాప్తి చెందేలాగా అందరం కూడా నడుచుకోవాలని అందరికీ తెలియజేస్తూ, యేసు ప్రభు ఇక్కడికి చేరి వచ్చిన వాళ్లకు, అలాగే కర్నూలు పట్టణ ప్రజలందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ప్రభువును ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఆమేన్.